తమిళనాడులో పెరియార్వాదం, ద్రవిడవాదం పట్టుతప్పుతున్నాయా? వాటిని దాటుకుంటూ జాతీయవాదం సూపర్ స్పీడ్తో వెళ్లే టైం దగ్గర పడిందా? ఇప్పుడు తమిళ పాలిటిక్స్లో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇదే. దీనికి కారణం ఒకే ఒక్కడు, సింగం annamalai. Tamil Nadu B J P president annamalai దూకుడు చూస్తుంటే ఆ రాష్ట్రంలో పాలిటిక్స్లో భారీ మార్పులు ఖాయమనిపిస్తోంది. తమిళనాట బీజేపీ అన్న మాట పెద్దగా వినిపించేది కాదు. అక్కడ దశాబ్దాలుగా లోకల్ పార్టీలదే హవా. కానీ ఇప్పుడు మొదటిసారి తమిళనాట బీజేపీ జోరు మీద ఉంది. దానికి కారణం సింగం అన్నామలై. ద్రవిడవాదం కోటలు బద్దలు కొట్టి జాతీయవాదం జెండా పాతేందుకు దూకుడుగా వెళుతున్న ఈ అన్నామలై ఎవరు? కరూర్ జిల్లాలోని అరవకురిచి అన్నామలై సొంత ఊరు. ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు అన్నామలై. తమిళనాడులో ప్రాముఖ్యమున్న గౌండర్ కులస్థులు. ఆ వర్గాన్నే కాదు, మొత్తం పది జిల్లాలు ఉన్న కొంగునాడు ప్రాంతం మొత్తాన్ని అన్నామలై ప్రభావితం చేస్తున్నారు. అదే డీఎంకే భయం. కోయంబత్తూర్ కాలేజ్లో అన్నామలై ఇంజనీరింగ్ చేశారు. అలాగే ఐఐఎం లక్నోలో ఎంబీఏ కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత సివిల్స్ రాశారు. రెండు వేల ఇరవై ఒకటి తమిళనాడు ఎలక్షన్లలో సొంత నియోజకవర్గమైన అరవకురిచి నుంచి అన్నామలై బీజేపీ తరపున పోటీ చేశారు. నేరో మార్జిన్లో డీఎంకే అభ్యర్థిపై ఓడిపోయారు. బట్ కొత్తగా వచ్చిన ఓ యంగ్ లీడర్ పవర్ ఏంటో డీఎంకేకి తెలిసొచ్చేలా చేశారు అన్నామలై. అక్కడి నుంచి అన్నామలై పొలిటికల్ స్పీడ్ పెరిగింది. ప్రస్తుత ఇండియన్ పాలిటిక్స్లో డేరింగ్ అండ్ డాషింగ్ లీడర్లలో ఒకరు అన్నామలై. రెండు వేల పదకొండు batch Karnataka cadre I P S officer Annamalai. Chikmagalur, Udupi జిల్లాలకు అన్నామలై ఎస్పీగా పనిచేశారు. బెంగళూరులో కొన్నాళ్లు డీఎస్పీగా పనిచేశారు. ఆ టైంలో ఆయన పోలీసు స్టైల్ చూసి అన్నామలైని అందరూ సింగం అని పిలిచేవారు. రాజకీయాల్లోకి రాకముందు ఆయన సూపర్ కాప్, రియల్ హీరో. అలా ఆయన పేరు సింగం అన్నామలై అయింది. రెండు వేల పంతొమ్మిదిలో పోలీసు ఉద్యోగానికి అన్నామలై రాజీనామా చేశారు. ఈ రాజీనామా వెనుక కూడా ఆయన ఒక కారణం చెప్పారు. మౌంట్ కైలాష్ మానస సరోవర యాత్ర తన జీవితాన్ని మార్చేసిందని, అసలైన జీవితం ఎక్కడుందో అర్థమైందని అన్నామలై చెప్పారు. హిందూ ధర్మాన్ని అమితంగా గౌరవించే అన్నామలై పోలీసు ఉద్యోగం వదిలేశాక బీజేపీలో చేరారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగంలో ప్రజాసేవకు అడ్డుపడే ప్రెషర్స్ని అన్నామలై చాలానే చూశారు. సర్వీస్ చేయాలంటే పాలిటిక్సే సరైన రూట్ అనుకున్నారు. తమిళనాడు రాజకీయాల్లో చేరాలంటే డీఎంకేని ఎదుర్కోవాలి. నాస్తికత్వం, హిందూ వ్యతిరేకత, పెరియారిజం లాంటి భావజాలాలతో ఆ పార్టీ మనుగడ సాగిస్తోంది. డీఎంకేని ఫాలో అయ్యే వర్గం తమిళనాడులో ఉంది. కానీ అడుగడుగునా భారీ ఆలయాలు ఉండే తమిళనాట హైందవ ధర్మాన్ని పాటించే వర్గమే ఎక్కువ. వీటితో పాటు తమిళనాడులో చాలా సమస్యలున్నాయి. అయితే ప్రాంతాలు, ఓటు బ్యాంకు ఆధారంగానే డీఎంకే రాజకీయాలు ఉంటాయి. డీఎంకే వ్యతిరేక వర్గాన్ని నడిపించే సరైన నాయకుడు ఇప్పటివరకు తమిళ రాజకీయాల్లో లేరు. ఇప్పుడు సరైన సొల్యూషన్ దొరికింది. అతనే సింగం అన్నామలై. హిందూ ధర్మం అంటే గౌరవం ఉన్న అన్నామలై తమిళనాడులో బీజేపీకి డాషింగ్ లీడర్ అయ్యారు. ఒక కార్యకర్త స్థాయి నుంచి పనిచేశారు. తమిళనాడులో అసలు ఉనికే కష్టమనుకున్న బీజేపీని తన మాటతో, సామర్థ్యంతో ఒక స్థాయిలో నిలబెట్టారు అన్నామలై. డీఎంకేని ఎదిరించి నిలబడాలంటే హైలీ నాలెడ్జ్ ఉన్న అన్నామలై లాంటి లీడరే కరెక్ట్ అని బీజేపీ అనుకుంది. అందుకే అతి పిన్న వయసులో, జస్ట్ ముప్పై ఏడేళ్ల వయసులోనే తమిళనాడు రాష్ట్ర బీజేపీ ప్రెసిడెంట్గా అన్నామలైని బీజేపీ నియమించింది. ఆ పార్టీలో యంగెస్ట్ ప్రెసిడెంట్ అన్నామలై. రెండు వేల పంతొమ్మిది నుంచి తమిళనాడులో అన్నామలై ప్రభంజనం మొదలైంది. రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో ఓడినా బీజేపీని కొంగునాడులో ఒక రేంజ్లో నిలబెట్టారు. అన్నామలై మంచి వక్త. తన మాట తీరుతో తమిళనాడులో ఉన్న సమస్యలు, ఆలయాలు, వ్యవసాయం లాంటి ఇష్యూస్ని చాలా బాగా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ఈ మధ్య హాట్ టాపిక్ అయిన కచ్చతీవు ఇష్యూని స్ట్రాంగ్గా ప్రజల్లోకి తీసుకువెళ్ళింది కూడా అన్నామలైనే. ఆ సమస్యలను ఇన్నాళ్లు పరిష్కరించకుండా గత ప్రభుత్వాలు ఎలా మభ్యపెట్టాయో చాలా వివరంగా ప్రజల ముందుకు తెచ్చారు. నెమ్మదిగా అన్నామలైకి ప్రజా బలం పెరిగింది. ఒకప్పుడు తమిళనాడులో బీజేపీ సభల్లో జనం పెద్దగా కనిపించేవారు కాదు. కానీ ఇప్పుడు అన్నామలై సభ పెడితే లక్షల్లో జనం స్వచ్ఛందంగా వస్తున్నారు. ఆ స్థాయిలో అతనికి మద్దతు పెరిగింది. అన్నామలై స్పీడ్ చూసి స్టాలిన్, ఉదయనిధిలే భయపడుతున్నారంటే సింగం దూకుడు ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అన్నామలై పుట్టి పెరిగిన తమిళనాడులోని పశ్చిమ ప్రాంతాన్ని కొంగునాడు అంటారు. ఆ ప్రాంతంలో కీలకమైన కోయంబత్తూర్, ఈరోడ్, డిండిగల్, కరూర్ జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ జిల్లాల్లో బీజేపీ హవా ఉంది. ఇదే డీఎంకేని భయపెడుతోంది. ముఖ్యంగా కోయంబత్తూర్ చాలా కీలకమైన పొలిటికల్ సెంటర్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పటి డిప్యూటీ పీఎంగా ఉన్న ఎల్కే అడ్వాణీ ఎన్నికల ప్రచారం కోసం కోయంబత్తూరు వచ్చారు. ఆనాడు అడ్వాణీని టార్గెట్ చేస్తూ ఇస్లామిక్ ఉగ్రవాదులు కోయంబత్తూరులో బాంబు దాడులు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరిలో కోయంబత్తూరులో పదకొండు చోట్ల బాంబు దాడులు జరిగాయి. ఆ దాడుల్లో యాభై ఎనిమిది మంది మరణించారు, వందల మంది గాయపడ్డారు. తమిళనాడులో అత్యంత విషాద ఘటనగా ఈ దాడులను ఇప్పటికీ చెప్తారు. ఈ మధ్య మోడీ కోయంబత్తూరు పర్యటనకు వచ్చారు. ఆనాడు టెర్రర్ అటాక్లో మరణించిన వారికి నివాళులు అర్పించారు. హిందూ ఓటర్లు ఎక్కువగా ఉన్న కోయంబత్తూరులో బీజేపీ ప్రభావం ఎక్కువ. ఈసారి అన్నామలై ప్రభంజనంతో కొంగునాడులో కీలకమైన కోయంబత్తూరులో ద్రవిడ, పెరియార్, డీఎంకే కోటలు బద్దలవడం ఖాయంగా కనిపిస్తోంది. అక్కడ అన్నామలై గెలుపు షూర్ షాట్ అంటున్నారు. కోయంబత్తూరు బీజేపీ చేతుల్లోకి వెళితే మొత్తం కొంగునాడులో డీఎంకే ఆధిపత్యానికి భారీ దెబ్బ ఖాయం. రెండు వేల ఇరవై మూడులో అన్నామలై ఎన్మన్ ఎన్ మక్కళ్ పాదయాత్రను ప్రారంభించారు. అంటే అర్థం నా భూమి నా ప్రజలు. ఈ యాత్రకు అనూహ్య స్పందన వచ్చింది. ముఖ్యంగా స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్గా పేరున్న అన్నామలైకి యూత్ ఫాలోయింగ్ భారీగా పెరిగింది. ఈ ఫాలోయింగ్కి భయపడే ఉదయనిధి స్టాలిన్ సనాతన వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు. కానీ ఆ చెత్త వ్యాఖ్యలు డీఎంకేకి బూమరాంగ్ అయ్యాయి, అన్నామలైకి డబుల్ ప్లస్ అయ్యాయి. ప్రస్తుతం బీజేపీలో చాలా వేగంగా ఎదుగుతున్న లీడర్ అన్నామలై. ఇక పొలిటికల్ సీన్లోకి వెళితే తమిళనాడులో డీఎంకే, ఏడీఎంకే రెండు పార్టీలు కలిసినా కూడా ఓట్ షేర్ అరవై శాతం ఎప్పుడూ దాటలేదు. మిగిలిన నలభై శాతం ఓటు షేర్ దశాబ్దాలుగా వ్యాక్యూమ్లోనే ఉంది. ఇప్పుడు ఆ ఓటు బ్యాంకు మీద తమిళనాడు బీజేపీ ఫోకస్ చేస్తోంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత ఇప్పటి వరకు ద్రవిడవాద పార్టీలను నిఖార్సుగా ఎదుర్కొనే నాయకత్వం తమిళనాడులో లేదు. ఇప్పుడు సింగం స్పీడ్ చూస్తుంటే ద్రవిడవాద, పెరియార్వాద కంచుకోటలు కదిలే రోజు చాలా దగ్గరలో ఉందని అనలిస్టులు కూడా అంటున్నారు. దీనికి భయపడే ద్రవిడవాద పార్టీలు అన్నామలైకి పోటీగా హీరో విజయ్ని రంగంలోకి దించాయని అంటున్నారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఏడులో తమిళనాడులో డీఎంకే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ రీజనల్ పార్టీలదే హవా. అక్కడి పాలిటిక్స్ ని ఇప్పటి వరకు జాతీయ పార్టీలు క్రాక్ చేయలేకపోయాయి. నాస్తికత్వం, బ్రాహ్మణ వ్యతిరేకత, పెరియారిజం లాంటి భావజాలాలతో ఒక తరం యువతను డీఎంకే లాంటి పార్టీలు శాసించాయి. ఆ భావజాలాలు నచ్చని వర్గం డీఎంకేకి వ్యతిరేకంగా ఎంజీఆర్ పెట్టిన ఏడీఎంకే వైపు ఉండేవి. మొత్తానికి ఆ రెండు పార్టీలే పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి తమిళనాడును పాలిస్తున్నాయి. డీఎంకే అయితే పూర్తిగా కుటుంబ పార్టీ. అన్నాదురై తర్వాత కరుణానిధి, అక్కడి నుంచి కరుణానిధి, అతని కుమారుడు స్టాలిన్, ఇప్పుడు ఉదయనిధి. అది పూర్తిగా family pack party. D M K party నుంచే చీలిన ఏఐడిఎంకే పార్టీ కూడా పెరియార్ మూలాల నుంచి వచ్చిందే. అది కూడా ద్రవిడవాద పార్టీనే. కాకపోతే డీఎంకే వ్యతిరేకులకు ఇది మరో ప్లాట్ఫామ్ అయింది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఈ రెండు పార్టీలే అధికారాన్ని పంచుకున్నాయి. బయటకు శత్రువులే, కానీ వేరే జాతీయ పార్టీని రానియకుండా ఇప్పటి వరకు అంటే ఐదు దశాబ్దాలుగా రెండు పార్టీలు గేమ్ ఆడాయి. కానీ bjp annamalai దూకుడు, మోడీ ఇమేజ్ వల్ల తమిళనాడు రాజకీయాల్లో షాకింగ్ రిజల్ట్స్ ఉంటాయని అంటున్నారు.